Rakesh master ఈ పేరు వినగానే మనకు రాకేష్ మాస్టర్తో పాటు పుల్లయ్య కూడా మనకు గుర్తొస్తారు. ఎందుకంటే అన్ని వీడియోస్ అంత అనుబంధం వారి మధ్యలో ఉంది. మనతో పాటు పుల్లయ్య ఉన్నారు. మరి కొద్దిసేపట్లో rakesh master పార్థివ దేహాన్ని స్థానికంగా ఉన్న శ్మశాన వాటికకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా పుల్లయ్య పుల్లయ్యకు rakesh master గారికి ఉన్నటువంటి అనుబంధం ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఎలా ఉంటుంది మీకు rakesh master గారికి మొ- మొదట ఎక్కడ పరిచయం అయ్యారు?
ఫస్టు టిక్ టాక్ అన్న, టిక్ టాక్ ఉన్నప్పుడు
టిక్టాకేనా?
టిక్ టాక్లోనా
ఎలా అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని? మీరు ఎలా అప్రోచ్ అయ్యారు?
వీడియోలు చూసినారు. వీడియో నా వీడియో చూసినాడు.
మీ వీడియో వీడియోస్
ఇట్ట పని నా నా నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అయ్యి నన్ను కలిసి, నాన్న నేను వచ్చేస్తున్నా, మీ ఊరు ఏ ఊరు అది ఇది అంటే, మా ఊరు ఇట్ట పని గడివేముల మంచాలకట్ట కర్నూలు అది ఇది అని చెప్పేసి చెప్పేసిన. వచ్చేసినాడు. తర్వాత టూ డేస్ కల్లా నువ్వు వచ్చేరా అన్నాడు హైదరాబాద్కు. నేను వచ్చేసిన.
ఓకే, అప్పుడు అలా పరిచయం అయింది.
అలా పరిచయం.
రిసీవ్ చేసుకున్నాక తర్వాత ఎలా ఉంది?
రిసీవ్ చేసుకున్న తర్వాత ఇంకా
మొదట ఛానల్లోనే స్టార్ట్ చేశారా? ఛానల్ స్టార్ట్ చేశారా?
ఫస్ట్ వచ్చేసి నాకు ఛానల్ ఒకటి ఓపెన్ చేశారు.
ఉమ్.
మన ఛానల్ పెట్టుకున్నాను ఇట్లా పని అని చెప్పేసి అని junior Rakesh master YouTube channel అని.
ఉమ్. నాలాగా నేను తయారు చేస్తాను రా అని చెప్పిండా?
అలా నన్ను ఎట్లా ఎట్లన్నా కానీ ఫస్ట్ కానీ చూసుకుంటే నన్ను బంగారం కంటే ఎక్కువ బంగారం కంటే ఎక్కువ తీసుకునేవాడు చూసుకునేవాడు అప్పుడు.
సేమ్ అలాగే గెటప్ గెటప్ సేమ్ ఉమ్. ఉమ్. ఓకే.
ఫస్ట్ నుంచి కూడా యూట్యూబ్లో అలా నడుస్తుంటుంది.
ఉమ్.
కానీ
సో మొన్న కూడా రిసార్ట్లో బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటా.
ఎంజాయ్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ లేదన్న. ఇప్పుడు rakesh master ప్రతి డైలీ ఎంజాయ్ చేస్తాడు. అది తెలియంది ప్రతి ఆంధ్ర అందరికీ తెలుసు, తెలంగాణలో తెలుసు, ఆంధ్రాలో తెలుసు.
అందరికీ తెలుసు,
డైలీ మామూలే అని. సడన్గా ఇట్లా జరిగేలోపు నాకే అర్థం కావడం లేదు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనుకుంటా మీరు. సో మీకేం చెప్పేవారు అంటే ఏ విధంగా ముందుకెళ్దాం, ఎట్లా ఉందాం మనము, ఫ్యూచర్ ఫ్యూచర్ ప్లానింగ్స్ అవన్నీ మీకు చెప్తుండే అనుకుంటా.
అసలు లేదా మంచిగా ఉండు రే, మంచిగా ఉండరా, ఎవరిని తిట్టకు, మంచిగా నడుసు, ఇట్లా అంతా చూపించినాడు అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనుషులు ఇట్లా ఉంటారు, ఇట్లా కొందరు ఇట్లా ఇట్లా కొందరి కాడ ఇలా ఉండు, కొందరి కాడ అంటే మొత్తం మాస్టర్ని చూసి నేర్చేసుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఒక చనిపోయేటప్పుడు ఏం తీసుకుపోము కదా, బతికిన కాలం మంచి బతుకుతాం. మార్పు చెందినవాడు మనిషి మంచి మంచి మాటలు దాన్ని డైలాగ్ ఇప్పుడు ముందుకు ఇప్పుడు ముందు లేడు.
అవును, మంచి మంచి మాటలు రాశారు ఆయన.
సో ఒక ప- నిన్న ఒక మాస్టర్ వచ్చారు, ఇవాళ ఇద్దరు మాస్టర్లు వచ్చారు. వాళ్ళు ఎలా సపోర్ట్ ఇస్తున్నారు rakesh master ఫ్యామిలీ?
నేను ఇప్పుడు ఏనా ఏది
ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ ఏమైనా దొరుకుతుందా rakesh master ఫ్యామిలీకి కానీ?
తెలియదన్నా అది.
మీకు నిన్న హాస్పిటల్ అడ్మిట్ అయ్యాక తెలిసిందా?
లేదన్నా, నేను బాగానే ఉన్నా అసలు.
ఉమ్.
హాస్పిటల్లో అనేది కూడా అసలు నాకు మామూలుగా ఆయన గురువుగారు ఉన్నారు కదా, ఇంకొక గురువు ఆయన
ఉమ్. ఉమ్. అవును గురువుగారు.
ఆయన దగ్గరనే ఉన్నాను అనుకున్నా. తర్వాత వచ్చి శ్రీహరి జూనియర్ శ్రీహరి అని చెప్పేసి
ఉమ్.
నేను ఫోన్ ఎత్తలే, టూ టైమ్స్ ఫోన్ ఎత్తలే శ్రీహరిది.
ఉమ్.
ఏ ఫోన్ ఎత్తుబే అని ఫో మెసేజ్ పెట్టిన. ఏంది ఫోన్ ఎత్తుబే అంటున్నాడు అని చెప్పేసి ఫోన్ ఎంబడే లిఫ్ట్ చేసిన. ఏ ఫోన్ ఎత్తి ఇట్లా పని మా మన మాస్టర్ ఇట్లా అని షాక్ అయిపోయాను ఎంబడే షాక్.
ఉమ్. చెప్పగానే.
అసలు అసలు ఏం చేయాలో అర్థం కాలే, ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాక ఫోన్లు చేసుకుంటున్నాను నేను, ఇట్లా అంటా ఇట్లా అంటా అని చెప్పి.
ఉమ్. అసలు మీ మీ
మా జర్ మా జర్నీ చాలా బాగుంటుండే అన్న.
ఉమ్.
ఇద్దరం కలిసినామంటే.
దాదాపు మూడు నాలుగు సంవత్సరాల అనుబంధం అనుకుంటా మీకు. అసలు అసలు పేరు ఏంది నీది అసలు?
పుల్లయ్య నా పేరు, అసలు పేరు.
పుల్లయ్యనేనా అసలు పేరు? అంటే rakesh master పెట్టిన పేరు అనుకున్నారు కదా, కాదా?
Rakesh master, junior Rakesh master అని పెట్టుకో అప్పుడు పెట్టుకున్నాను.
Junior Rakesh master. ఉమ్.
ఇప్పుడు అదే మళ్ళీ ఒక ఛానల్ నాకు కొంచెం ప్రాబ్లం అయ్యి కొంచెం తీసేసిన తర్వాత మళ్ళీ కొత్తది పెట్టుకున్నాను జూనియర్ రాకేష్.
ఉమ్. ఏ ఛానల్?
మళ్ళీ జూనియర్ రాకేష్, అప్పుడు జూనియర్ రాకేష్.
ఓకే. ఓకే.
ఓకేనా.